Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో నేను క్యాబేజీతో టేస్టీగా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ ఒక్కసారి టేస్ట్ చేశారంటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, పూరీలో కూడా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బఠానీలను వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు ఆలుగడ్డలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు తరిగిన క్యాబేజీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు మరియు కారం వేసి కలుపుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసి కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర వేసి దించుకోవాలి. అంతే, cabbage curry రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.